Praise the Lord. ప్రియమైన దేవుని జనాంగమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో నా యొక్క శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మాట మీకు తెలియజేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. అది ఏంటంటే చూసినట్లయితే, అపుత్రస్య గతిర్నాస్తి. అపుత్రస్య గతిర్నాస్తి అంటే పుత్రులు లేని వారికి పరలోకం లేదట. ఒకసారి మా పెదనాయన మా అక్క విషయంలో అడుగుతూ ఉన్నాడు, అమ్మ నీకు పుట్టిన వాళ్ళందరూ ఆడబిడ్డలే, తప్పనిసరిగా ఒక కొడుకైనా ఉంటే బాగుండేది, కొడుకు లేని వారికి పున్నామ నరకం ఉంది అన్నాడు ఆయన. అది ఎప్పుడో నా చిన్నప్పుడండి, అప్పుడు నా వయసు 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు. కానీ చిన్నప్పుడు విన్న కొన్ని మాటలు బాగా గుర్తుండిపోతాయి కదా. నేను 4వ తరగతి ఎంతో చదువుతూ ఉన్నాను అప్పుడు. కానీ ఆ మాట అప్పుడు అయిపోయింది, కానీ ఆ మాట నన్ను విడిచిపెట్టలేదు. అలా ఇంచుమించు కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత నేను యేసు ప్రభువుని రక్షకుడిగా నమ్ముకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మాటకు అర్థం తెలిసింది. ఎలాగంటే, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవం కలిగిన వాడు, కుమారుడు లేనివాడు నిత్యజీవం చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచును అని. అంటే ఎవరైతే ఈ సర్వలోకానికి రక్షకుడిగా కుమారుడిగా ఈ లోకానికి వచ్చారో ఆ యేసు ప్రభుని ఎవరు కలిగి ఉంటారో వారు పరలోకానికి వెళ్తారు. ఎందుకంటే పరలోక మార్గం ఆయనే కనుక. ఆ కుమారుని కలిగి ఉండాలి. అయితే దాన్ని లోకానుసారంగా తీసుకొని లోకంలో అందరికీ ఆడపిల్లలు ఉంటే అయ్యో మీకు పరలోకం లేదు, స్వర్గం లేదు అని బాధ పెట్టేవాళ్ళు ఉన్నారు. దానికి అర్థం అది కాదు. ఎవరు సర్వలోక రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించి క్రీస్తు యేసు అనే కుమారుడే మానవాళిని రక్షించగలడు అని ఎవరైతే నమ్ముతారో వారికి పరలోకం ఉంటుందని అర్థం. ఇక్కడ కుమారుని గురించి మరొక మాట మాట్లాడాలి. కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము అన్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. గర్భఫలము ఆయన ఇచ్చిన బహుమానం అయితే కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము అన్నాడు. మరి కుమార్తెలో కొడుకులు కలిగిన వారే ధన్యులైతే మరి కూతుర్లు కలిగిన వారు ధన్యులు కాదా అని అనుకునే వాళ్ళు ఉన్నారు. చాలామంది కొడుకుల కోసం పరితపించిపోయేవారు ఉన్నారు.
కొడుకులు లేకపోతే ఎవరినైనా పెంచుకుంటే బాగుంటుందని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఉన్న కూతుర్ని బాగా చదివించుకోవచ్చు కదా, ఎంతమంది కూతుర్లు అంటే అంతమంది నేను అబ్బబ్బే ఆడపిల్ల ఇల్లు దాటి బయటికి వెళ్ళకూడదు, రకరకాల పద్ధతులు సిద్ధాంతాలతో ఉన్నారు. కొడుకులు ఉంటే చాలండి. అయితే మంచిది, యేసుక్రీస్తు బైబిల్ కూడా కుమారులు యెహోవాను గురించి స్వాస్థ్యము అన్నాడు. మరి ఏ కుమారులు? కుమారులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు కొన్నిసార్లు కొందరిని మనం చూస్తూ ఉంటాం, వాళ్ళకి పెళ్ళి ఎన్నో సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు వారు ఏం చేస్తారంటే ఎవరైనా ఒక అబ్బాయిని పెంచుకుంటే బాగుంటుందని కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. లేకపోతే ఎవరైనా పెంచలేని వాళ్ళు వాళ్ళ అబ్బాయిని చేస్తే అబ్బాయిని అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసే వాళ్ళు ఉన్నారు. వారికి ఉన్నతమైన చదువులు చదివించి ప్రయోజకులు చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే వీరు వాడిని ఎందుకు ప్రయోజకుని చేశారో, ఎందుకు ఉన్నతమైన రీతిలో పెంచారో వాడికి అర్థం కాదు. కారణం ఏంటంటే అబ్రహాం జీవితంలో జరిగిన విషయం చూద్దాం. అబ్రహాంకి పిల్లలు లేరు. దేవుడు పిలిచాడు 75 సంవత్సరాల వయసులో, అబ్రహమ రాని. అబ్రహాము దీవించాడు. ఒకరోజు అబ్రహమా నేను అత్యధికముగా ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. అబ్రహాం అంటాడు, నువ్వెంత నన్ను ఆశీర్వదిస్తే ఉపయోగం ఏంటి ప్రభువా, నాకు సంతానం లేదు కదా అంటాడు. లేదు లేదు, నీకు నేను సంతానాన్ని ఇస్తాను అని చెప్పాడు. మళ్ళీ 25 ఏళ్ళు 24 సంవత్సరాలు అయిపోయింది, అయినా పిల్లలు కనలేదు. ఈలోగా ఈ భార్య ఆలోచన ఏంటంటే, ఎలాగా నాకు పిల్లలు పుట్టట్లేదు, నా గర్భంలో ఏవో లోపం ఉందేమో, కనుక నా దాసితో అబ్రహామును పడుకోబెట్టి అబ్రహాం ద్వారా ఒక బిడ్డని, నా దాసి ద్వారా ఒక బిడ్డని పొంది ఆ బిడ్డని నేను పెంచుకుంటాను అని ఆలోచన కలిగింది ఆమె. అంటే మొత్తం మీద మాకు కుమారులు కావలసిన సంతోషం మాకు తీరుతుందని ఉద్దేశం ఆవిడ. కొంతవరకు బాగానే ఉంది. తీరా ఆ దాసితో అబ్రహాం పడుకున్నారు, ఆమె గర్భవతి అయింది. బిడ్డని కనే పరిస్థితి వచ్చినప్పటికీ ఏ తల్లి అయితే బిడ్డను కంటా ఉందో ఆ తల్లికి ఆ బిడ్డ మీద మమకారం ఎక్కువైంది. నిజానికి ఆవిడ ఎవరి కొరకు కన్నది అంటే సారా గురించి కన్నది. కానీ ఇప్పుడు ఆలోచన ఏంటంటే, నేను నా కడుపును పుట్టిన బిడ్డని నేను వాళ్ళకి ఎలా ఇస్తాను అనే ఆలోచనలో ఆవిడకి వచ్చింది. ఓకే, ఇది ఒక పక్క. మరొక పక్క దేవుడు అబ్రహాంతో అంటాడు, అబ్రహమా, నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, నీవు నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడిగా ఉండు అన్నాడు. ఏంటి ఈ మాట, దేని కొరకు ఉపయోగించాడు అని అడిగితే, నేను నీకు చెప్పాను పిల్లల్ని ఇస్తానని, కానీ ఎందుకు నువ్వు కంగారు పడ్డావు?
నువ్వు ఆ హాగరు ద్వారా కనిన బిడ్డ నీ స్వాస్థ్యం కాదు, నీ స్వాస్థ్యం నీ భార్య నుంచి నీకు పుడతారు. నీకు నీ భార్యకు పుట్టినవాడే నీకు వారసుడు, కానీ ఆవిడకి పుట్టినవాడు వారసుడు కాదు అన్నాడు. చూడండి, అంటే ఎవరైతే భర్త భార్య అయి ఉన్నారో వారికి పుట్టిన సంతానం వేరు. పురుషుడు అబ్రహామే అయినప్పటికీ కూడా మరొక స్త్రీ, వేరు స్త్రీ, ఆమె అబ్రహాము సంతానం అయినప్పటికీ కూడా స్వాస్యం కాలేదు. కారణం ఏంటంటే ఆమె ఆచార సాంప్రదాయాలు, ఆమె దేవుడు, ఆమె పద్ధతులు వేరు. అబ్రహాము భార్య పద్ధతులు వేరు. రెండవది, దేవుడు తన పిల్లలకే పెళ్లి చేయాలనుకుంటున్నాడు తప్ప అన్యులు పెళ్లి చేయాలనుకోవట్లేదు. కనుక ఉదాహరణకి ఈరోజు క్రైస్తవులు చాలామంది మా క్యాస్ట్ చూడండి, మేము కాపులు అండి, మేము రాజులు అండి, మా క్యాస్ట్లో యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు చూడండి, వారికి పెళ్లి చేస్తామనే వాళ్ళు బయలుదేరారు. యేసు ప్రభు సర్వమానవాళి కొరకు కూడా ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన కార్చిన రక్తం సర్వమానవాళిని కూడా కడుగుతూ ఉంది. సర్వమానవాళి కొరకు ఆయన దెబ్బలు తిన్నాడు. మరి సర్వమానవాళి కొరకు ఆయన త్యాగం చేసినప్పుడు ఇంకా అందులో కాపులు ఎక్కడున్నారు, రాజులు ఎక్కడున్నారు, చౌదరీలు ఎక్కడున్నారు, రెడ్లు ఎక్కడున్నారు, వేపనోళ్ళు ఎక్కడున్నారు, చాకలోళ్ళు ఎక్కడున్నారు, మంగళోళ్ళు ఎక్కడున్నారు, కుమ్మరోళ్ళు ఎక్కడున్నారు, కమరోళ్ళు ఎక్కడున్నారు? ఎవరు లేరు కదా. సర్వమానవాళి అంటే యేసు రక్తములో కడగబడిన వాళ్ళందరూ కూడా ఒకే సంతానమై ఉన్నారు. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. కనుక ప్రభువు నమ్ముకున్న వారు తప్పనిసరిగా ప్రభువు నమ్ముకున్న వారిని వివాహం చేసుకోవాలి. ఓకే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే పెంచుకునే వారి విషయంలో నాకు మాట చెప్పదలుచుకున్నా. దేవుడు అంటాడు, నీవు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నట్లయితే 3-4 తరాలు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పిస్తూ అంటాడు. నా మాట విని నా మాట ప్రకారంగా నువ్వు జీవించినట్లయితే 1000 తరాలు నేను ఆశీర్వదిస్తాను అన్నాడు ఆయన. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కంటే ముందుగా ఇస్మాయిల్ పుట్టాడు, కానీ ఇస్మాయిల్ స్వాస్థ్యం కాలేదు. ఇస్మాయిల్కి వివాహం అయిన తర్వాత కూడా ఇస్మాయిల్ ద్వారా అబ్రహాముకి నెమ్మది లేదు. వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళకి నెమ్మది లేదు. అదేవిధంగా యాకోబు ఏశావు ఇద్దరు పుట్టారు. ఏశావు ద్వారా కుటుంబం నెమ్మది పొందలేదు. కారణం ఏంటంటే ఏశావు తనకు నచ్చిన స్త్రీని, అంటే దేవుని పట్ల భయభక్తి లేని స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. దాని ద్వారా కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది.
అంటే పిల్లల వల్ల మనకు ఉపయోగం కావాలి అంటే ఏ తల్లిదండ్రులు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండి ఆ తల్లిదండ్రులు దేవుని మార్గంలో జీవిస్తూ పిల్లలను దేవుని మార్గంలో పెంచుతారో వారు ధన్యులండి. అంతేకాదు వారి పిల్లలు కూడా చూడండి, నేను అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అన్నాడు ఆయన. అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. అంటే అబ్రహాము భక్తి ప్రయాణం చేస్తూ ఉంది, మిగిలిన వారు భక్తి ప్రయాణం చేయట్లేదు. నేను నోవహు దేవుణ్ణి, నోవహు కొడుకులు దేవుణ్ణి అని చెప్పలేకపోయాడు ఆయన. అంటే భక్తిలో నడిపించడం నేను చెప్తా ఉన్నాను. రెండవది స్వాస్థ్యమైన దానికి స్వాస్థ్యం కాని దానికి తేడా చెప్తున్నాను. ఉదాహరణకి ఒక ఆయన అంటాడు, నాకు తెలిసిన ఒక ఆయన, ఆయనకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఎవరో సలహా ఇచ్చారు, ఒరే బాబు, పిల్లలు లేరని బాధపడుతూ ఉన్నావు, నీ తమ్ముడికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, అందులో ఒకరిని పెంచుకోవచ్చు కదా అన్నా. సరే ఆలోచించి అందరి మాట విని తమ్ముని పెంచుకున్నాడు. కానీ ఆ పెంచుకున్న వాడికి ఎవరి బుద్ధులు ఎవరి అలవాట్లు వచ్చాయంటే వాళ్ళ నాన్న అమ్మ అలవాట్లు ఆ బిడ్డకు వచ్చాయి. కనుక వీడిని ఎంత గారాబంగా పెంచుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ బిడ్డ తప్పు చేసాడని కొట్టారనుకోండి, సొంత బిడ్డలైతే అలాగే కొడతారా? చూడండి, సొంత బిడ్డలైతే అలాగే కొడతారా అంటే ఎంత ప్రేమగా చూసారని పక్కకు పోయింది, కొట్టడం మాత్రమే మాట్లాడతారు. సొంత బిడ్డలైతే అలాగే వదిలేస్తారా? రెండవది, ఇలాంటి మాటలు వినవలసి వస్తుందేమని చాలామంది ఏం చేస్తారంటే గారాబంగా పెంచుతారు. ఈ గారాబంగా పెంచడం ద్వారా వీళ్ళు చాలా మటుకి చెడిపోతారు. ఇప్పుడు నేను చెప్పిన కుటుంబంలో సేమ్ అదే జరిగింది. తమ్ముడు కొడుకే కదా అని పెంచుకున్నాడు, గారాబంగా పెంచాడు. కానీ ఈరోజు ఆ కొడుకు ఒక పనికి మాలినోడు అయిపోయాడు. ఎవ్వరికీ ఉపయోగం లేదు. పెంచుకున్న తల్లిదండ్రులకి ఉపయోగం లేదు, కన్న వాళ్ళకి ఉపయోగం లేదు. కారణం ఏంటంటే వీడు ఎవరికి పుట్టాడో వాడి లక్షణాలే వాళ్ళకి వచ్చాయి తప్ప, ఎవరికైతే పుట్టాడో, ఏ తల్లిదండ్రులు పుట్టాడో వారి లక్షణాలే వాడికి వచ్చాయి, కానీ పెంచుకున్న వారి లక్షణాలు రాలేదు. అంటే కొందరు అంటారు కదా, పుట్టినప్పుడు వచ్చిన బుద్ధి పొలంలో పెట్టినా పోదు అని. అంటే ఎవరికైతే వారు పుట్టారో వారి లక్షణాలే వస్తాయి. నేను ఒక అమ్మాయి గురించి విన్నాను. ఆ అమ్మాయి ఒక పేదింటి అమ్మాయి. ఒక ధనవంతుల కుటుంబంలో పిల్లలు లేక అమ్మాయిని పెంచుకున్నారు, పెద్ద చేశారు, మంచి చదువు చదివించారు. కానీ ఎంత చదువు చదివి ఎన్ని విన్నను కానీ హీనుడవ గుణము మానలేడు, బొగ్గు పాలగడుగు పోవునా మలినము విశ్వదాభిరామ వినురవేమ అని మన భారతదేశంలో కవిగారు చెప్పినట్లుగా ఆ బిడ్డని ఎంత పెంచి పెద్ద చేసినప్పటికీ కూడా పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల యొక్క గుణలక్షణాలు ఎంత కూడా బిడ్డకు రాలేదు. ఆ బిడ్డ ఎవరికి పుట్టిందో ఆ లక్షణాలు ఆ బిడ్డలో ఉన్నాయి. కానీ ఈ ప్రేమ, ఈ ఆప్యాయత, ఈ దయ, ఈ కరుణ ఈ తల్లిదండ్రులు కలిగి ఉన్నారు, ఈ లక్షణాలు ఆ బిడ్డకు రాలేదు. ఇప్పుడు అటువంటి బిడ్డ అవసరం అంటారా?
ఇలా నేను కొన్ని ఫ్యామిలీలు చూసినప్పుడు పెంచుకున్న పిల్లలు వాళ్ళు పెంచుకున్న వాళ్ళే, వాళ్ళు ఏ లక్షణాలు వారు కలిగి ఉంటారంటే వారి తల్లిదండ్రుల లక్షణాలు వాళ్ళు కలిగి ఉంటారు తప్ప పెంచిన వారి లక్షణాలు రావు. అందుకే అబ్రహామునికి కుమారుడు ఇస్సాకు వారసుడు అయ్యాడు కానీ ఇస్మాయిలు వారసుడు కాలేదు. ఇస్మాయిలు ఇస్సాకు కంటే కెతూరాకు పుట్టిన సంతానం కూడా ఉంది. వారికి బహుమానాలు ఇచ్చి పంపించేసాడే తప్ప వారిని స్వాస్థ్యంగా వారసులుగా ఉంచలేదు. కారణం ఏంటంటే వారు పుట్టిన లక్షణాలు వేరు. కనుక ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు చాలామంది పిల్లలు లేరని బాధపడుతూ ఉన్నారు. ప్రభు కృపను అడగండి, ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఆయన మాట మనం విన్నప్పుడు ఆయన నీలోనైనా నీ పశువులోనైనా గొడ్డుతనం ఉండదు అన్నాడు. అలా ఉంది అంటే ఏదో కారణం ఉంటుంది, తల్లిదండ్రులు పాపదోషాలు ఏవి ఉండి ఉంటాయి. అందుకే చాలామందికి పిల్లలు లేకపోవచ్చు. కానీ ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. కనుక ఎవరినైనా పెంచుకుందాం, కోరిక మన కోరిక తీర్చేదేమో కానీ, అంటే ముద్దు ముచ్చట తీరొచ్చేమో కానీ వారు మనకి ఎట్టి పరిస్థితుల్లో మన ఉద్దేశాన్ని నెరవేర్చేవారు కాదు. మనల్ని దుఃఖములో ముంచేవారే, మన హృదయాలని గాయపరిచేవారే. ఎందుకంటే వారు ఏ తల్లిదండ్రులకు వారు పుట్టారో ఆ లక్షణాలే వారిలో ఉంటాయి తప్ప పెంచిన వారి లక్షణాలు వారికి రావు. 100కి 100% వాస్తవం. కనుక పిల్లల్ని పెంచుకునేవారు, పిల్లలు లేకపోతే పెంచండి, కానీ వీళ్ళు నా స్వాస్థ్యం అని మాత్రం ఎవరూ అనుకోకూడదు. ఎప్పటికైనా మన స్వాస్థ్యం ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన మనం కలిగి ఉంటే మనం ధన్యులం అవుతాం. కనుక ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభు మన దేవుడు, మన సర్వలోకానికి కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన కలిగి ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. పెంచుకున్న కొడుకుల్ని మనం కలిగి ఉన్నా దాంట్లో సుఖం లేదు, బ్రతుకంతా ఏడవాలి. అలా ఏడిపించే పిల్లలను పెంచుకునే కంటే నవ్వుతూ హ్యాపీగా జీవించడానికి ఆయన మార్గంలో జీవిస్తే చాలు. అనేకుల్ని దేవుని మార్గంలో పెంచే పని మనం పెట్టుకున్నప్పుడు మనకి పిల్లలు లేరనే బాధ ఉండదు. కనుక కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. అట్టి సొంత కుమారులు కలిగి ఉండడానికి మనం ప్రార్థన చేద్దాం. ఎవరైనా పిల్లలు లేకపోతే బాధపడద్దు. 100 సంవత్సరాల వయసులో అబ్రహాముకి పిల్లలు ఇచ్చిన దేవుడు, 90 సంవత్సరాల్లో సారా గర్భం తెరిచిన దేవుడు, ముసలి కాలంలో ఎలిజబెత్ గర్భం తెరిచిన దేవుడు, వయసు పైబడిపోయిన తర్వాత ఒక గొప్ప హీరో సంసోన్ని ఇచ్చిన దేవుడు, మనోహ గర్భం తెరిచిన దేవుడు మన జీవితంలో కూడా కార్యం చేస్తాడు. కనుక నేను ఒక మా సలహా ఏంటంటే, ఎప్పుడైనా పిల్లలు లేరు కదా అని ఎవరైనా పెంచుకోవాలని మాత్రం ఆశపడకండి. దాని ద్వారా ఇప్పుడు సంతోషంగా ఉన్న భవిష్యత్తులో గుండె నిండా వేదనే ఉంటుంది. వేదన, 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 చెప్పుకోలేని పరిస్థితి.
కనుక మనం ప్రభువైన యేసుని కలిగి ఉందాం, ఆయన మార్గంలో జీవించుదాం. కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం. ఆ పిల్లలు దీవెనకరంగా ఉండాలంటే మనము దీవెనకరంగా దేవుని పట్ల భయభక్తి కలిగినప్పుడు మన పిల్లలు కూడా ఆయన మార్గంలో ఉంటారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.